కాదండి, ఇప్పుడు మీరు cinema, I know you're a true lover of cinema industry. మీకు రాజకీయాల్లోకి వెళ్తే మీకు చాలా చోట్ల మీరు చాలా వ్యవహారాలు సాధించి ఉండేవారు. కానీ ప్రత్యక్ష రాజకీయాల్లోకి మీరు ఎప్పుడు వెళ్ళలేదు. ఒక కాంగ్రెస్ సానుభూతిపరుడిగా మాత్రమే మీరు నిలబడ్డారు.
నాకు రాజకీయం అంటే ఈ మధ్య భయం వేసేస్తుంది అన్న.
ఎందుకు?
ఎందుకంటే నా నా మెంటాలిటీకి బేసిక్గా మరీ ఆరేడు నెలల ఇంకా భయం ఎక్కువైపోయింది. చీ దీని అమ్మ రాజకీయం అనిపిస్తుంది ఒక్కోసారి.
ఏం చేత?
ఎందుకోసం అంటే అన్నయ్య, కరెక్ట్గా కష్టపడ్డాడు గుర్తింపు ఉండదు. ఇక్కడ రాజకీయాన్ని డబ్బు డామినేట్ చేస్తుంది అన్న.
ఓ
ఒకప్పుడు విలువలతో ఎట్లా అబ్బా వాడు పనిచేశాడు. ఒకరోజు నా ప్రత్యక్ష సాక్షి, నేను ప్రత్యక్ష సాక్షిని, అబ్బాయి భలే గుర్తొచ్చింది నాకు. బొత్స సత్యనారాయణ గారు P C C president, number seven ministers క్వార్టర్స్లో కూర్చున్నాం. మహానుభావుడు సోమయాజులు గారిని గురుగారు చచ్చిపోయారు.
అవును, చచ్చిపోయారు. రాజశేఖర రెడ్డి గారికి ఫైనాన్షియల్ అడ్వైజర్.
రాజశేఖర రెడ్డి గారు బొత్సన్న, నేను, సోమయాజులు గారు, వట్టి వసంత కుమారు ఎవరో అందరం కూర్చొని ఉన్నాం. కూర్చొని ఒక ఆయన ఉంటే ఒక రాజ్యసభ సీటు ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనుకుంటున్నారు. ఎవరికి ఇవ్వాలి, ఎవరికి ఇవ్వాలి అనుకుంటుంటే నాలుగైదు పేర్లు వచ్చినాయి. ఏ పొద్దు వాడు ఆంధ్ర నుంచి ఆయనకి ఇచ్చాం, రాయలసీమ నుంచి ఆయనకి ఇచ్చాం, ఇక్కడ ఉన్నాను ఎవరైనా ఈ తెలంగాణ ప్రాంతం నుంచి మంచి బీసీ వాడికి ఇవ్వాలంటే ఒక పెద్ద పెద్ద పేర్లు, ఆ డబ్బు నాడు పేరు, ఈ డబ్బు నాడు పేరు వచ్చింది. ప్రత్యక్ష సాక్షిని ఒక రాజకీయం గురించి చెప్తా. చెప్తే కొద్దిసేపు పాపం ఆయన ఆలోచించాడు. ఆలోచించి ఫోన్ చేసి గాంధీ భవన్కి ఫోన్ చేశాడు. రేబాల భాస్కరో ఎవరో ఒక ఆయన ఉన్నాడు వరంగల్ ఆయన, ఆయన తర్వాత ఒక భాస్కర్ ఏదో సంథింగ్ పేరు ఒక ఆయన ఉంది. ఆయన గాంధీ భవన్లో చిన్న పని చేస్తుండేవాడు ఆఫీస్లో. అరే ఆయన అర్జెంటుగా నా అప్లికేషన్ నింపమని చెప్పన్నాడు. నేను పక్కన షాక్ అయ్యాను. ఆయన బా ఆయనకి ఏంటన్నయ్య అంటే, ఏ ముప్పై ఏళ్ళ నుంచి పార్టీ ఆఫీసులో నమ్ముకొని పనిచేస్తున్నాడు, ఆయనకి ఇవ్వకూడదా అని ఆయనకి రాజ్యసభ సీట్ ఇచ్చాడండి.
బా
ఆయనకి రాజ్యసభ ఇచ్చాడు. ఆయన వరంగల్ ప్రాంతం, ఆయన పేరు మర్చిపోయి భాస్కరో ఏదో ఉందా ఆయన, ఆయన చెక్ చేసుకొని చెప్పి. అది రాజకీయం. ఇప్పుడు వంద కోట్లు ఇస్తాడా, ఇటు రెండు వందల కోట్లు ఇస్తాడా, వీడికి ఫార్మా కంపెనీ ఉందా?
మరి ఇప్పుడున్నది మీ కాంగ్రెస్ పార్టీ,
ఏనండి ఇప్పుడు కాదు, ఇప్పుడు మా కాంగ్రెస్ పార్టీ గురించి, గత రాజకీయాల గురించి చెప్తున్నా.
ప్రస్తుత రాజకీయ పరిస్థితులు. ఓకే,
మా పార్టీ గురించి అట్లా. వీడికి గ్రానైట్ ఫ్యాక్టరీ ఉందా, వీడికి ఫార్మా ఉందా, వీడు ఎన్ని వందల కోట్లు ఇస్తాడు, ఈ డబ్బులకి ఇది అమ్ముదాం, అట్లా ఆలోచిస్తున్నారు. అట్లా ఆలోచించినప్పుడు కార్యకర్తకి ఎక్కడ న్యాయం జరిగింది? ఇక్కడ కార్యకర్త పార్టీ కోసం పెళ్ళాం పిల్లని వదిలిపెట్టి అన్ని వ్యాపారాలు పెట్టుకొని జెండా మోసి జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై టీఆర్ఎస్, జై టీఆర్ఎస్, జై టీడీపీ, జై జనసేన అనే కార్యకర్తకి వాడు డబ్బు సంపాదించుకొని వాడు వ్యాపారం చేసి, వాడు వ్యవసాయం చేసి, వాడు వ్యాపారం చేస్తే వాడిని జెండా మోసి వాడు ఎవరు మోస్తారు? నువ్వు పిల పిలుపునీయంగాల ధర్నాలు ఎవరు చేస్తారు? నువ్వు పిలుపునీయంగాల బంధులు ఎవరు చేస్తారు? నువ్వు పిలుపునీయంగాల నీ మీటింగులకు వచ్చి జై ఎవరు కొడతారు? నీ జై కొట్టే అంటే వాడికి ఒక రోజు పోతుంది.
అవును,
వాడు సంవత్సరంలో నువ్వు ప్రతి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక యాభై రోజులు అరవై రోజులు ఈ ధర్నాలు పందులు చేసి ఒక యాభై రోజులు పండగలకు పోయి వాడు ఎక్కడ సంపాదిస్తాడు జీవితంలో? నిజమైన కార్యకర్తకు ఎట్లా సంపాదిస్తాడు?
కరెక్ట్, కరెక్ట్, కరెక్ట్. వాళ్ళని చూడాలి, వాళ్ళని కనిపెట్టాలి కదా.
చూ చూడాలి కదా వాళ్ళు. మనం వాళ్ళని చూడకుండా పలానా ఈ గత గవర్నమెంట్లో ఈయన రియల్ ఎస్టేట్ చేసి వేల కోట్లు సంపాదించాడు, ఆ స్కామ్ చేసి ఈ స్కామ్ చేసి ఆ వేల కోట్లని పార్టీ తీసుకుంటే ఇక మూడు వందల కోట్ల నాలుగు వందల కోట్ల డబ్బులు వస్తాయి. ఆ నాలుగు వందల కోట్లు మన పార్టీకి ఉపయోగపడతాయి అని ఆలోచించినప్పుడు రాజకీయం చేయటం ఎందుకన్నా?
కరెక్ట్, కరెక్ట్.
నేనేం చెప్తున్నానంటే కార్యకర్తగా పుట్టడం తప్పు కాదు, మీరు కార్యకర్తగా చచ్చిపోవటం మీ తప్పు అని చెప్తాను.
చచ్చిపోవడంతో
అంతే కదన్నా. పాపం మన కార్యకర్త కార్యకర్తగానే ఉండాలా? నువ్వు ఏ ఏ ఎండగా ఆ గొడుగు బట్టి కాదు కాదు ఏ ఎండగా ఆ గొడుగు బట్టి ఎవరి దగ్గర వీలైతే అంతమంది దోసుకొని ఇవాళ ఈ పార్టీలో ఉండి రేపు ఇంకో పార్టీలో ఉండి ఎల్లుండి ఇంకో పార్టీ వస్తే, నేను టీఆర్ అంతకుముందు కాంగ్రెస్లో ఉండి తర్వాత టీఆర్ఎస్లోకి వచ్చి మళ్ళీ ఇవాళ కాంగ్రెస్లోకి వచ్చి రేపు మళ్ళీ ఇంకోసారి బీజేపీ వస్తే బీజేపీలోకి వెళ్ళిపోయి ఇంకోసారి ఇంకో ఇంకో పార్టీలోకి వెళ్ళిపోయే వాడిదే రాజ్యం.
కాదండి. అవును
అదే ఇవాళ రాజ్యం అది.
అవును. అంటే ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న
ఏ నేను సెవెంత్ క్లాస్ చదువుతున్నప్పుడు ముగిలిగిద్ద స్కూల్లో షాద్నగర్లో ఉన్నప్పుడు బయటకు వస్తే ఇందిరాగాంధీ చచ్చిపోయింది. ఆ రోజు నా గుండెలో పడిపోయింది, అయ్యో పాపం అమ్మని చంపేశారా అని. అప్పటి నుంచి నేను కాంగ్రెసే, ఉండని ఉండకపోని, అధికారంలో రాని రాకపోని కాంగ్రెస్ అంటే ఇష్టం అని నాలాంటి వాడికి రాజకీయం పనికిరాదని ఫీల్ అవుతున్నాను నేను.
కానీ మీరు మీరు బాగానే వ్యవహారకర్త కూడా. లౌక్యం లేకపోవడం, కుండబద్దలు కొట్టినట్టు మాట్లాడి ఇవన్నీ ఉండటంతో పాటు మీరు మంచి వ్యవహారకర్త. అంటే ఒక వ్యూహాన్ని కరెక్ట్గా ఇంప్లిమెంట్ చేయగలిగిన మనిషి.
అవి ఏమి లే చేయలే, అవన్నీ ఉపయోగం లేదన్నా. దాన్ని డామినేట్ చేస్తుంది డబ్బు. ఇవాళ డబ్బున్నా కానీ డబ్బుని డబ్బు అంటే ఇట్లా నేను వేల కోట్లు నా దగ్గర లేవన్నా, వేల కోట్లు.
మీ దగ్గర డబ్బు లేదండి,
ఇప్పుడు రాజకీయం సీటు కొనాలంటే రెండు వందల కోట్లు కావాలి. రాజకీయం డబ్బుతో అయిపోయిందండి, ముడిపోయిపోయింది.
ముడిపడిపోయింది.
ఇలా పెరిగిపోయింది రాజకీయం. ఇంతకుముందు రాజకీయాలు కాదు అది. ఒక చంద్రబాబు నాయుడు గారు, రాజశేఖర రెడ్డి గారు ఉన్న రాజకీయాలు కాదు. ఇప్పుడు
అదే మీరు ఇందాక చెప్పినట్టు కాంగ్రెస్ పార్టీ ఆఫీసులో ముప్పై ఏళ్ళుగా పనిచేస్తున్న అతనికి తీసుకెళ్ళి రాజ్యసభ మెంబర్షిప్ అంటే
రాజ్యసభ ఇచ్చారు, ఆ రాజకీయం లేదు ఇప్పుడు. ఆ రాజకీయం ఎక్కడ ఉంది ఇప్పుడు? నిజం చెప్పండి, ఏ పార్టీలో ఉంది?
ఇప్పుడు లేదులేండి, ఎక్కడ ఏ పార్టీలోనూ లేదు, ఏ రాష్ట్రంలోనూ కూడా లేదు.
అంటే వాళ్ళని మనం తప్పుగా అనకూడదు. పార్టీ నడపాలంటే అది అవసరం.
ఎగ్జాక్ట్లీ. అంటే ఎలక్ ఎలక్షన్ అన్నది కాస్ట్లీ అయిపోయింది.
ఇవాళ కాస్ట్లీ అయిపోయింది. కా నేను కార్యకర్తలందరికీ చేతులు ఎత్తి మీ ద్వారా మళ్ళీ ఇంటర్వ్యూలు పద్దాలు ఇవ్వడం ఇష్టం లేదు చెప్తున్నా. కార్యకర్త వాడిచ్చే ఐదు వందల కోసం, వెయ్యి కోసం, దానికోసం కాదు, పార్టీ కోసం పనిచేసిన కార్యకర్తలు అందరూ నాయకులు అవ్వాలి. నాయకులందరికీ పదవరాలను కోరుకునే బలమైన కార్యకర్త నేను.
చాలా గ్రేట్, చాలా గ్రేట్ రియల్.
అంతే కదన్న.
ఎందుకంటే ఇలాంటి ఆలోచనలు ఎవరికి ఉంటాయి, ఎందుకు మాట్లాడతారండి?
పాపం ఎట్ట పాపం వాడు ఎండ పాపం ఇవాళ విలేజెస్ ఉన్నారన్న చాలామంది చూస్తా. మా బూర్గుల షాద్నగర్ మా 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 ఊరు చూస్తే టీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు పలుకు మాట్లాడుకోరు. ఇవాళ కూడా వాళ్ళిద్దరికి ఏ శత్రుత్వం ఉండదు, ఆస్తి తగాదు ఉండదు, కమ్యూనిటీ తగాదు ఉండదు, ఏ ప్రాబ్లం ఉండదు. ఆ టీఆర్ఎస్ వాడు రా, అన్నట్టు చూస్తాడు.
ఏంటో
ఏంటో వీడు కాంగ్రెస్ వాడని చూస్తాడు. ఇక్కడ పగల బాగానే ఉంటారు, నైట్ ఇద్దరు కలిసి మాట్లాడుకుంటారు, అన్న నువ్వు ఈ వ్యాపారం చేయి, నేను ఈ వ్యాపారం చేస్తుంటారు.
అవును,
అది ఎంత ద్రోహం అండి అది.
చాలా చాలా.
అది ఆ పని చేసే నాయకులు ఏం చేయాలండి మనం?
ప- ప- అంటే రైవల్ పార్టీస్ మధ్యలోనే ఇలాంటి సందులు ఉన్నాయి. రైవల్ పార్టీస్ అనుకున్నవే.
కాదు సార్, నువ్వు నిన్ను గెలిపించిన కాంగ్రెస్ కార్యకర్తల మనోభావాలు దెబ్బతీసి, నిన్ను గెలిపించిన కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల కసిని పణంగా పెట్టి వాళ్ళు నిన్ను గెలిపిస్తే, నువ్వు ఇక్కడ వచ్చి టీఆర్ఎస్ వాడికో బీఆర్ ఇంకో బీఆర్ఎస్ వాళ్ళకో ఇంకో బీజేపీ వాళ్ళకో వాళ్ళకి పనిచేసి వాళ్ళతో ఫ్రెండ్షిప్ చేసి వాళ్ళతో మాట్లాడితే కార్యకర్త నువ్వు ఎట్లా ఉంటుందండి?
కడుపు మండిపోద్ది కదా, కడుపు మండిపోద్ది.
అప్పుడే ఆత్మాహుతి దళాలు తయారవుతాయి.
ఆత్మ
అంత దూరం రాణించుకోకూడదు మనం, అంతేగా, అంత దూరం రాణించుకోకూడదు.
మరి ఈ మధ్య
ఇప్పుడు అవతలాడు ఎందుకు బలపడ్డాడు? వాడు గతంలో అధికారంలో ఉండి వాడు అన్ని చేసుకున్నాడు కాబట్టి బలపడ్డాడు.
అవును,
నువ్వు ఎందుకు వీక్ అయ్యావు? గత పదేళ్ళు నువ్వు అధికారం లేవు, నీవంతా పోరాటం జరిపింది. పోరాడే వాడి దగ్గర పైసలు ఎక్కడ ఉంటాయి అన్న?
పోరాడేవాడి దగ్గర ఉండవు, హండ్రెడ్ పర్సెంట్
ఉంటాయి. నిజం చెప్పు, ఎట్లుంటాయి అన్న? పాపం వాడు బదులు లేచిన కాడి నుంచి పోరాడాలి, ఇవాళ ధర్నాకి వెళ్ళాలి, పార్టీని అదిగా పడాలి, రైలు రోకో చేయాలి, బస్సు రోకో చేయాలి.
పోరాడు.
వాడు పాపం వాడు గవగా తెల్ల బట్టలు ఇస్త్రీ చేసుకొని నీట్గా చేసుకొని కాంగ్రెస్ కండవా కప్పుకొని పరిగెత్తుకుంటే జెండా కప్పుకొని అరిచే వాడి దగ్గర డబ్బు ఎక్కడ వస్తాయి?
ఇంకా వాడికి ఏం వ్యాపారం? ఎక్కడ వాళ్ళ వ్యాపారాలు వాళ్ళు చేసుకుంటూ ఉంటాయి కానీ ఇలా రోడ్ల మీద తిరుగుతున్నా yes hundred percent truth, జస్టిస్, అది జస్టిస్.
ఉమ్, వాడు రియల్ ఎస్టేట్ చేసుకుంటూ ఉంటాయి. న్యాయం కదా, ధర్మం ఏదైనా ధర్మం మాట్లాడాలి, న్యాయం మాట్లాడు. నువ్వు వాళ్ళు ఇంకా వాళ్ళు అట్టే మోస్తారులే ఏ ఏంటి అంటే ఎట్లా?
అంటే ఇప్పుడు మీరు మీరు నాకు మీరు మాట్లాడుతున్న మాటల ద్వారా మీకు ఎక్కడో ఒక రకమైన అసంతృప్తి మీలో పేరుకుందా?
అస్సలు లేదు. నాకు అసంతృప్తి అనేది నా బ్లడ్లోనే ఉండదు, నా బ్లడ్లోనే ఉండదు అసంతృప్తి. ఒక్క నాకేం అసంతృప్తి అన్న? నాకేనా అడుగు నేను నాకు ఎక్కడ నాకేమైనా కావాలంటే లాక్కొచ్చుకుంటా పోయి.
కాదు కాదు, ఇక్కడున్న నో నో నేను సారీ, don't misunderstand మీ గణేష్ గారు.
అన్న నాకు అసలు నాకు అస్సలు కాదు.
అసంతృప్తి అన్నది మీకేదో కావాలి, అది మీకు దొరకట్లేదన్న యాంగిల్ కాదు నేను అంటున్నది.
నేను కార్యకర్త కాదు కాదు నేను కార్యకర్తలందరికీ న్యాయం చేయండి రా నాయన.
అంటే ఇప్పుడు ప్రెసెంట్ ప్రెసెంట్ పొలిటికల్ సెటప్లో
గత అరే జరుగుతుందో జరగట్లేదో నాకు నా మనసుకు వచ్చి చెప్తున్నా.
జరగట్లేదా?
జరిగితే హ్యాపీ, జరిగితే ఫస్ట్ సంతోషపడేది నేను. కాంగ్రెస్ కార్యకర్తలు అధికారికంగా హ్యాపీగా లబ్ధి పొంది తృప్తి పడితే ఫస్ట్ ఆనందించేది బండ్ల గణేష్. లబ్ధి పొందకపోతే ఇవాళ ఆంధ్రప్రదేశ్ ఉంది సార్, పక్కన ఆంధ్రప్రదేశ్ ఉంది.
అవును,
ఐదేళ్ల తర్వాత చంద్రబాబు గారికి what is life అనేది తెలిసింది.
అవును,
చంద్రబాబు కంటే గొప్ప పొలిటీషియన్ ఇండియాలో ఎవడన్నా ఉన్నాడా? నిజం చెప్పండి సార్, నిజం చెప్పండి,
ఎవరు లేరు, ఎవరు లేరు. సీనియర్ అంత సీనియర్ వెటరన్ పాలిటీషియన్ మా ఇండియాలో మొత్తం నలభై ఏళ్ల రాజకీయ పరిణామాలను చూసిన
నిజం చెప్పన్నా. తొనకడో బెనకడో డెబ్బై రెండు డెబ్బై మూడు ఏళ్ళ జైల్లో వేసిన తొనకలా బయటకు వచ్చాడు బాంచేత్.
అవును,
జైల్లోంచి నేను ఎట్లొస్తాడా అని ఎదురు చూస్తున్నాను టీవీలో, షూ చేసుకుని అమ్మ సింహంలా బయటకు వచ్చాడు.
అవును అవును,
ఆ లోపల ఏ క్షణం ఏం చంపేస్తారని భయంతో కూడా
అవును
అంతకంటే గొప్ప
There is every possibility ఏం జరగడానికి.
అంతేగా. ఎవరైనా ఉన్నారా? ఊరికి అడుగుతున్నా. మళ్ళీ నువ్వు నువ్వు ఆ గణేష్ నీవు మీ సామాజిక వర్గం నీకు అని అట్లా అనుకోకు.
ఎవ్వరు లేరు. అలా ఎందుకు అనుకుంటాను?
చెప్తున్నా. ఆ, ఆ.
స్వామి చెప్పినట్టు మీ సామాజిక వర్గం వాళ్ళు ఒక్కళ్ళు ఓటేసారే
ఆ, బాగా చెప్పావు. అందుకని నాకు ఆ పార్టీ కాదు, నేను కాంగ్రెస్ పార్టీ వాడిని చెప్తున్నా. ఆయన ఈసారి వచ్చినాక గత ప్రభుత్వంలో ఉన్న ఆఫీసర్ల దగ్గర నుంచి పనిచేసిన కార్యకర్తల దగ్గర నుంచి ఎంత బాగా చేస్తున్నాడండి
అసలు వేరే లెవెల్, నెక్స్ట్
ఈ- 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 ఇట్లాంటి ఆ, ఎంత బాగా చేస్తున్నాడు పని.
అవును.
Because of అందరూ అంటున్నారు, "ఆ, మీ స- సార్ కాదు, చంద్రబాబు గారు కాదు, లోకేష్ బాబు, లోకేష్ కూడా అంటున్నారు. ఏదో ఒకటి వాళ్ళ టీమేగా.
మొత్తం టీం ఇందాక అన్నట్టుగా పేరు చంద్రబాబు నాయుడు గారిదే కదా, వాళ్ళు మంచి సలహా ఇస్తే ఆయన తీసుకుంటారు.
ఉమ్. వాళ్ళు చూడండి, ఆ, మంచి యా, ఫట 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 చైర్మన్ వేసేసుకున్నాడు. ఫట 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 మన ఆఫీసులు అందరం మార్చేసాడు.
అవును.
ఫట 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 గత ప్రభుత్వం చేసిన తప్పులందరినీ ఎత్తి చూపే వాళ్ళందరినీ విక్టిమ్ చేసి పారేసాడు అక్కడ.
తిరుపతి అన్నది ఒక్కసారి మారిపోయింది.
విక్టిమ్ చేసాడు.
అవును, విక్టిమ్ చేశారు, విక్టిమైజ్
ఆ, అంటే వణుకు అనేది ఏంటో చూపించాడు వాళ్ళకి. బాబు మనం ధర్మంతో నడవాలి, మన ఆఫీసులో మన పని మనం చేయాలి, తప్పు చేయకూడదు, ఒకటి చెప్తే వినకూడదు అని చేశాడు. మేము అక్కడ ఇక్కడ ఎక్కడ చేస్తున్నాం? మేము ఇక్కడ మేము చేస్తున్నాం ఇక్కడ గత ప్రభుత్వం చేసిన వాళ్ళ ఆఫీసుల దగ్గర పని చేస్తున్నాంగా.
లేదు.
అన్న నువ్వు మా దగ్గర అకౌంటెంట్ శ్రీనివాస్ గారు ఉండేవాడు.
ఉమ్.
మా అకౌంటెంట్ శ్రీనివాస్ గారు ఒక వన్ ఇయర్ దాదాపు పన్నెండు పదమూడు ఏళ్ళు పనిచేశాడు నా దగ్గర. నిన్న ప్రొడక్షన్ లేదు కదా శ్రీనివాస్ గారు, ఇక్కడ జాబ్ చేసుకోండి, మన సినిమా చేయట్లేదు కదా. పాపం ఆయన చాలా మంచోడు, బాగా చదువుకున్నాడు. చేస్తే వేరే కంపెనీలో జాయిన్ అయ్యాడు, పేరు ఎందుకులే. జాయిన్ అయితే ఇప్పుడు కూడా ఈ రోజుకి కూడా నేను ఆయన పాపం జీతం వేయను, ఆయనతో ఏం చేయను. ఫోన్ చేసి సార్ ఇమీడియట్గా ఫ్లైట్ టికెట్లు బుక్ చేయండి అని చెప్తా. సార్ కొంచెం మన ఇన్కమ్ ట్యాక్స్ ఆ పని చూడండి అని చెప్తా. శ్రీనివాస్ గారు పలానప్పుడు మనం పలానా అది ఉంది కదా, అది అదేమైందో చెక్ చేయండి అని చెప్తా. అన్ని పనులు చేస్తాడు. ఎందుకు చేస్తాడు? నా దగ్గర పదమూడేళ్ళు పని చేశాడు అన్న ప్రేమ ఉంటుందిగా.
ప్రేమ ఉంటుంది, హండ్రెడ్ పర్సెంట్ ఉంటుంది.
ఉమ్?
ఆ- ఆ టైంలో మీరు చూపించిన ఆదరణ కూడా కారణం అవుతుంది.
ఉంటది కదా. ఇప్పుడు కూడా సేమ్ అంతేగా ఆఫీసర్లు ఉన్నారు. పదేళ్ళు టీఆర్ఎస్ బీఆర్ఎస్ గవర్నమెంట్లో పనిచేశారు. ఆ మంత్రి మాజీ మంత్రి ఉండొచ్చు. ఫోన్ చేసి నాగేంద్ర కుమార్ గారు పలానా బండ్ల గణేష్ని పంపిస్తున్నా, కొద్ది వీలైతే హెల్ప్ చేయండి అంటే నువ్వు చేస్తావు చేయవన్నా?
చేస్తారు.
అది రాకూడదు అంటా నేను. అది ఎట్లా జరుగుద్ది?
మరి దానిలోని మీరు అది జరగకూడదు కదా.
అది ఎట్లా జరుగుద్ది? ఆ, మాకు జరగాలి, కాంగ్రెస్ కార్యకర్తలు జరగాలి, కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి జరగాలి.
జరగకూడదు.
ప్రతి ఒక్క లబ్ధి మంచి చెడు కాంగ్రెస్ కార్యకర్తలకే జరగాలని కోరుకుంటాను నేను.
అవును, పదేళ్ళు పోరాటం చేశారు కదా మీరు.
ఆ, మాకు జరగకుండా నువ్వు వాళ్ళ ఆఫీసర్లు తప్పే ఉంది, ఆఫీసర్లు తప్పే ఉంది సార్. నువ్వు నువ్వు ఆ- ఆ ఆఫీసర్కి నువ్వు గతంలో ఆ పదవి నువ్వు ఉంచకూడదు నువ్వు.
ఆఫీసర్లు తప్పలేదు.